Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే నా ప్రాణం 15వ భాగాన్ని వినేద్దాం. మిహిరా క్లాస్లో సీరియస్గా లెక్చర్ వింటూ ఉంటుంది. ఇంతలో ప్రద్యు క్లాస్ బయట నించొని మిహిరా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. క్లాస్ అవ్వడానికి ఇంకా చాలాసేపు ఉండడంతో మిహిరా కనిపిస్తుందేమో అని క్లాస్ విండోలో నుండి చూడడానికి ట్రై చేస్తూ ఉంటాడు. రవి క్లాస్ వింటూ బయటికి చూస్తాడు. ప్రద్యు విండోలో నుండి చూడటం తనకు కనిపిస్తుంది. ప్రద్యు ఏంటి ఈ టైంలో, అయినా వాళ్ళకి క్లాస్ ఉంది కదా అని అనుకుంటూ మళ్ళీ ప్రద్యు వైపు చూస్తాడు. ప్రద్యు మిహిరనే గమనిస్తూ నవ్వుకుంటూ ఉంటాడు. రవి ప్రద్యు ఎవరి వైపు చూస్తున్నాడా అని అనుకుంటూ మిహిరా వైపు చూస్తాడు. ఓ అదా సంగతి అని అనుకుంటూ మెల్లగా మిహిరకు సైగ చేస్తాడు. మిహిరా మిహిరా అని మెల్లగా పిలిస్తే మిహిరా రవి వైపు చూసి ఏంటి అని అంటూ కళ్ళు ఎగరేస్తుంది. విండో వైపు చూడు అని మెల్లగా అంటాడు. మిహిరా లెక్చరర్ చూడకుండా విండో వైపు చూస్తుంది. ఎదురుగా ప్రద్యు ఉండడం చూసి షాక్ అవుతుంది. మీరా షాక్గా ఏంటి అని ప్రద్యుని చూసి సైగ చేస్తుంది. త్వరగా రా అని అంటాడు. వెళ్ళిపో అని మళ్ళీ సైగ చేస్తుంది. ప్రద్యు అది చూసి ఏదో చెబుతూ ఉంటాడు, కానీ మీరకు అర్థం కాదు. ప్రద్యు ఎలా చెప్పాలో అర్థం కాక ఫోన్ తీసి చూపిస్తాడు. డార్లింగ్ త్వరగా బయటకు వచ్చే అని మెసేజ్ సెండ్ చేస్తాడు. మీరా ఫోన్ ఓపెన్ చేసి మెల్లగా ప్రొఫెసర్ చూడకుండా ఓపెన్ చేస్తుంది. ప్రద్యు మెసేజ్ చూసి నవ్వుకుంటూ పోరా ఈడియట్ అని రిప్లై ఇస్తుంది. ప్రద్యు ఆ మెసేజ్ చూసి సీరియస్గా నువ్వు వస్తావా, నేను క్లాసులోకి రమ్మంటావా అని మెసేజ్ చేస్తాడు. మీరా ఆ మెసేజ్ చూసి నీకంత సీన్ లేదులే అని మెసేజ్ సెండ్ చేస్తుంది. ఆ మెసేజ్తో ప్రద్యు ఈగో హట్ అవుతుంది. నాకు అంత సీన్ లేదంటావా, ఉండవే నీ సంగతి చెప్తాను అని సెండ్ చేసి మిహిరా రియాక్షన్ కోసం చూస్తాడు. మిహిరా అది చూసి బాబోయ్ వీడు అన్నంత పని చేస్తాడు అని అనుకుంటూ ప్లీజ్ నా బంగారం కదూ, ఒక్క అరగంట ఆగు నాన్న, నేనే వచ్చేస్తా అని మెసేజ్ సెండ్ చేస్తుంది. ప్రద్యు మెసేజ్ చూసి కాలర్ ఎగరేస్తూ అది అలా రా దారికి అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. మిహిరా కోపంగా నీ సంగతి ఇప్పుడు కాదు, నన్ను బయటకు రాని అప్పుడు చెప్తా అని సైలెంట్గా మళ్ళీ లెక్చర్ మీద దృష్టి పెడుతుంది. ప్రద్యు నవ్వుకుంటూ వెనక్కి తిరిగేసరికి రఘు నించొని అనుమానంగా చూస్తూ ఉంటాడు. రఘుని అలా చూసేసరికి ప్రద్యు ఒక్క నిమిషం దడుచుకుంటాడు. రేయ్ నువ్వా, ఏంట్రా ఎప్పుడొచ్చావు అన్నాడు. హా, నువ్వు మా చెల్లికి లైన్ వేస్తున్నప్పుడు వచ్చాను, క్లాస్కి రాకుండా ఏం చేస్తున్నావా అని అనుకుంటున్నా, ఇదా మ్యాటరు అని అంటాడు. ప్రద్యు బుర్ర కోక్కుంటూ అంటే తన్ని చూడాలనిపించింది అందుకే అని సాగదీస్తూ అంటాడు ప్రద్యు. రే నిన్నే కదరా చూశావు, నీకు తెలియదులే పోరా అని అంటూ ఉండగా మిహిరా వాళ్ళ క్లాస్ అవ్వడంతో బయటికి వస్తుంది. ప్రద్యు రఘు మాట్లాడుకుంటూ ఉండడం చూసి వాళ్ళ దగ్గరకు వస్తుంది. హాయ్ అన్నయ్య అంటుంది మిహిరా. రఘుని పలకరిస్తుంది. హాయ్ చెల్లెమ్మ, ఏంటి సంగతి అని అంటాడు రఘు. ఏముంది నువ్వే చెప్పన్నయ్య, కాఫీకి వెళ్దామా అని ఇద్దరూ ప్రద్యుని పట్టించుకోకుండా మాట్లాడుతూ ఉంటారు. ప్రద్యు కోపంగా హలో ఇక్కడ మేము కూడా ఉన్నాం, మమ్మల్ని కొంచెం గుర్తిస్తారా అని అనగానే మిహిరా ప్రద్యు వైపు చూసి గుర్తించను అయితే ఏంటి అని అంటుంది. ప్రద్యు కోపంగా తన చేతిని పట్టుకొని పక్కకు లాక్కెళుతూ రేయ్ నేను నిన్ను తర్వాత కలుస్తా, నువ్వు వెళ్ళిపోరా అని అంటాడు. రఘు నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ప్రద్యు మిహిరను పక్కకు తీసుకెళ్ళి ఏంటి ఎగస్ట్రాలు చేస్తున్నావు అన్నాడు. మిహిరా అమాయకంగా నేనా అంటుంది.
అబ్బబ్బా, ఎంత అమాయకంగా పెట్టావే ఫేసు, ఆ అమాయకం చూసే ఇక్కడ పడిపోయింది అని చిన్నగా అంటాడు. మిహిరా నవ్వుతూ, అది సరే కానీ ఏంటి క్లాస్ మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు? లెక్చరర్ చూస్తే ఎంత ప్రాబ్లం, అసలే నేనంటే భలే మంచి ఇంప్రెషన్, నిన్ను చూడాలనిపించింది వచ్చాను అంతే. సరే కానీ రేపు నా బ్యాచ్ అంతా ట్రెక్కింగ్ వెళ్తున్నా, నువ్వు కూడా వస్తావా అన్నాడు. నేనా? నోవే, అస్సలు రాను అన్నది. ప్లీజ్ రా, అందరూ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ని తీసుకుని వస్తున్నారు, నేను మాత్రం సోలోగా వెళ్ళాలిరా అన్నాడు. మీరా ఆశ్చర్యంగా, ఏంటి గర్ల్ ఫ్రెండ్స్తోనా, మీరు వెళ్ళేది ట్రెక్కింగ్కా లేక అని సాగదీస్తూ అంటుంది. ప్రద్యుకు మీరా ఆలోచన అర్థమై, చిచి ఏంటి అంత ఎక్స్ట్రీమ్గా ఆలోచిస్తున్నావు, బ్యాడ్ గర్ల్ అని. ఆహా, మీరు చేసే పనులన్నీ బ్యాడ్ కదా, పైగా నన్ను అంటున్నావా? ప్రద్యు మీరా కళ్ళలోకి చూస్తూ, నేను అలాంటి వాడినా? నా గురించి నీకు తెలీదా? నేను ఎప్పుడైనా నీతో మిస్బిహేవ్ చేశానా? ఒక రాత్రి అంతా నాతోనే ఉన్నావు కదా, తెలీదా అన్నాడు. మీరా ప్రద్యు నోరు మూసేసి, ఓయ్ ఏంటి ఆ మాటలు, ఎవరైనా విన్నారనుక నిజం అనుకుంటారు అని అంటుంది. ప్రద్యు నవ్వుతూ మీరా ప్రద్యు చేతిని ముద్దు పెట్టుకుంటాడు. తన సడన్గా అలా చేసేసరికి చేయి తీసేసి ఓరగా చూస్తూ, రౌడీ ఫెలో, నీకు బాగా వేషాలు ఎక్కువయ్యాయి అంటుంది. ప్రద్యు మీరా నడుం చుట్టూ చెయ్యేసి తన దగ్గరికి లాక్కుంటూ, అవును రౌడీ, నేను నీకు మాత్రమే రౌడీ అని అనటంతో మీరా నవ్వుకుంటూ ప్రద్యుని తోసేస్తుంది. పో, నువ్వు ఇలా చేస్తే నేను వెళ్ళిపోతాను అని కోపం నటిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటుంది. ప్రద్యు తన చేయి పెట్టుకుని ఆపి, బుజ్జి సీరియస్గా అడుగుతున్నాను, ఒప్పుకోవచ్చు కదా అని అంటూ ఉండగా వీరిద్దరి కోసం వచ్చిన రవి వర్ష, ఏంటి కొత్త లవ్ బర్డ్స్ ఏం చేస్తున్నారు ఇక్కడ అని అనటంతో ఇద్దరు విడిపోతారు. ఏం లేదు, పాత లవ్ బర్డ్స్ మీరను ఒకటి అడిగాను, తను కాదు రాను అంటుంది, నువ్వైనా చెప్పొచ్చు కదా అంటాడు. ఏం అడిగావు బాస్? ప్రద్యు ట్రెక్కింగ్ సంగతి చెప్తాడు. వావ్, ప్లాన్ సూపర్ కదా, మేము కూడా రావచ్చా బాస్ అంటాడు. హ్యాపీగా రావచ్చు, నో ప్రాబ్లం అంటాడు ప్రద్యు. అయితే అందరం సరదాగా వెళ్దాం, బాగుంటుంది కదా, మాకు ఓకే అన్నది వర్ష. నాకు నో నో ఓకే, నేను రాను, కావాలంటే మీరే వెళ్ళండి అన్నది. ఏంటి మీరా అలా అంటావు, ప్లీజ్ రా అని బ్రతిమలాడుతూ ఉంటాడు ప్రద్యు. మీరా ఏమీ వినకుండా అడ్డంగా తలూపుతుంది. ప్రద్యు సార్ మీరు రెడీ చేసుకోండి, దాన్ని తీసుకొచ్చే బాధ్యత నాది అన్నది వర్ష. అవునా, చాలా thanks వర్ష, అయితే రేపు రెడీగా ఉండండి షార్ప్ 7కి అని అంటూ వాచ్ వైపు చూసి, నా క్లాస్ ఉంది, నేను వచ్చి రేపు పిక్ చేసుకుంటాను, ఓకేనా, బాయ్ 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 డార్లింగ్ అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు ప్రద్యు. మీరా కోపంగా, నీకేమన్నా పిచ్చా, నేను రానని చెప్తే నువ్వేంటి తీసుకువస్తానన్నావు? అబ్బా డార్లింగ్, ఇప్పుడు ఏమైంది, ఒక్క ట్రెక్కింగ్నే కదా, పాపం ఎంతగా అడుగుతున్నాడు, మేం కూడా వస్తామని చెప్పాను కదా, ఇంకేంటి నీ భయం అన్నది వర్ష. ఈ ట్రిప్స్ అవి నాకు ఇష్టం లేదని నీకు తెలుసు కదా వర్ష.
అబ్బా ఆపండి మీ గోల, ఇంక వెళ్దామా అని రవి అనడంతో అప్పటికి ఆ డిస్కషన్కి బ్రేక్ పడింది. మిహిరా రూమ్లో కూర్చొని నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో తన మొబైల్కి మెసేజ్ వస్తుంది. ఈ టైంలో ఎవరు, వనమాలి గారా అనుకుంటా అని అనుకుంటూ ఫోన్ ఓపెన్ చేస్తుంది. Hi Vennela, how are you అని ఉంటుంది. హాయ్ సార్ అని సెండ్ చేస్తుంది. కొంచెంసేపటికి ఏం చేస్తున్నా వెన్నెల అంటాడు వనమాలి. ఏం లేదు సార్, నోట్స్ అంతే అని అంటుంది. ఇంతలో వనమాలి నుండి ఒక పిక్ వస్తుంది. మిహిరా అది డౌన్లోడ్ చేసి చూస్తుంది. వెన్నెల వేళలు అనే బుక్ కవర్ ఉంటుంది. మిహిరా అది చూసి, ఏంటి సార్ కొత్త బుక్నా? ఎస్, ఒక హాఫ్ అయింది, ఇంకా హాఫ్ ఉంది. వావ్, మీరు సూపర్ సార్, ఎన్ని పనులు చేస్తారు, అసలు బుక్ రాసే టైం ఎక్కడుంది మీకు? హహ, మనసుంటే మార్గం ఉంటుంది కదా వెన్నెల అంటాడు. ఎంతైనా మీరు గ్రేట్, అయితే బాగా రాసి ముందుగా నాకు ఒక కాపీ పంపేయండి. హహ, తప్పకుండా, నువ్వంతగా అడగాల అంటాడు. Thanks sir, అయినా నాకు ఒక డౌట్, ఏమీ అనుకోరు కదా అడిగితే? హా అడుగు, ఏమీ అనుకోను అన్నాడు. మీరు ప్రతి బుక్ పేరులో వెన్నెల అని ఉంటుంది అండ్ ప్రతి కథలో దాన్ని ఒక భాగం చేస్తారు, ఎందుకో? వనమాలి మిహిరా డౌట్ చూసి ఒక 5 మినిట్స్కి రిప్లై ఇస్తుంది. వనమాలి ఇంకా మెసేజ్ చేయలేదేంటా అని చూస్తూ ఉంటుంది మిహిరా. చిన్నప్పుడు నేను మా బామ్మ దగ్గర ఒక 10 years ఉంటుంది. అప్పుడు తను రోజు రాత్రి ఆ చంద్రుని చూపించి కథలు చెప్పేది. అలా ఆ వెన్నెల రాత్రులు నా జీవితంలో భాగమయ్యాయి. తను పోయాక కూడా మనసు బాగోకపోతే ఆ వెన్నెల వైపే చూస్తూ నించుంటే చాలు, మనసుకు చాలా హాయిగా ఉండేది. తన వల్లనే తెలుగు సాహిత్యం మీద ఆసక్తి పెరిగింది. అందుకే నేను కూడా తెలుగులో రాయటం మొదలుపెట్టి తనకు అంకితం చేశాను అని సెండ్ చేశాడు. మీరా అది చదివి చాలా ఎమోషనల్ అవుతుంది. మీరు నిజంగా సూపర్ అని మెసేజ్ చేస్తుంది. Thanks అంటాడు. అవును సార్, మీ పెన్ నేమ్ వనమాలి, మరి మీ రియల్ నేమ్ ఏంటి అని అడుగుతుంది. వనమాలి మెసేజ్ చేసేలోపే తనకు ప్రద్యు నుండి కాల్ వస్తుంది. మీరా కాల్ లిఫ్ట్ చేసి, చెప్పండి సార్, ఏంటి ఫోన్ చేశారు? సార్ ఏంటి సారు, నేనేమన్నా పరాయి వాణ్ణా? బాబోయ్ ఎందుకంత కోపం, మొన్నటిదాకా అలానే కదా పిలిచా. మొన్నటిదాకా వేరు, ఇప్పుడు వేరు కదా. అయినా నువ్వు సార్ సార్ అని పిలవటం కన్నా మనం ఫస్ట్ పరిచయం అయినప్పుడు ఎలా కోపంగా పిలిచేదానివో అలానే పిలువు చాలు, బాగుంటుంది. ఆహా చూద్దాంలే అంటుంది. అవును పొద్దున రా అని అన్నావు కదా. మీరా సిగ్గుపడుతూ, అంటే అది ఏదో ఫ్లోలో అలా వచ్చింది. ఆహా సిగ్గుపడుతున్నావా బంగారం, మళ్ళీ ఒకసారి అలా పిలవచ్చు కదా, అది నేచురల్గా రావాలి. సర్లే కానీ ఇంతకీ రేపు వస్తున్నావా లేదా? రానని చెప్పా కదా అన్నది. ఓయ్ నువ్వు వస్తున్నావు నా కోసం అంతే. నేను రాను అన్నది. నువ్వు వస్తున్నావు అంతే, ప్యాక్ చేసుకో బాయ్ అని కాల్ కట్ చేస్తాడు. మీరా హలో హలో పెట్టేశాడు. అయినా ట్రెక్కింగ్ అంట, నేను రాను, ఏం చేస్తావు పో అని ఫోన్ పక్కన పడేసి తను కూడా నిద్రపోతుంది. నెక్స్ట్ డే మీరా రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో డోర్ బెల్ మోగడంతో వర్ష వెళ్ళి చూడు ఎవరో అంటుంది మీరా. చూస్తా కానీ నువ్వు ప్యాకింగ్ చేసావా? నో అని అంటూ తలుపు తీస్తుంది. ఎదురుగా ప్రద్యు ఉంటాడు.
నువ్వేంటి పొద్దున్నే? పదా వెళ్దాం అంటాడు ప్రద్యు. నో, నేను రాను అని మరొక వైపుకు తిరుగుతుంది. నిన్నిలా కాదే అని అంటూ తనని ఎత్తుకుంటాడు. ఊహించని ఈ పరిణామానికి మీరా షాక్ అవుతుంది. ప్రద్యు తనను తీసుకుని బయటకు వస్తాడు. వర్ష ఇద్దరి లగేజ్ తీసుకుని వాళ్ళని ఫాలో అవుతుంది. ఓయ్ ఏం చేస్తున్నావు అన్నది మీరా. ప్రద్యు తనని కారులో కూర్చోబెట్టి మనం వెళ్తున్నాం అన్నాడు. నేను లగేజ్ తేలేదే. నేను తెచ్చా పదా అని అనటంతో చేసేది లేక మిహిరా సైలెంట్గా ఉండిపోతుంది. ప్రద్యు కార్ స్టార్ట్ చేశాడు. అలా ఇద్దరి ట్రెక్కింగ్ జర్నీ స్టార్ట్ అవుతుంది. Mihira, Pradyu and gang trekking start అవుతారు. మిహిరా తప్ప అందరూ ఎక్సైటింగ్గా ఉంటారు. మిహిరా అలా సైలెంట్గా ఉండడం చూస్తున్న ప్రద్యు, ఇదేంటి ఇంత సైలెంట్గా ఉంది, దీనికి ఇష్టం లేకుండా తీసుకొచ్చానా అని అనుకుంటూ వర్ష వైపు చూసి సైగ చేస్తాడు. వర్ష మిహిరాని చూసి, మిహి నువ్వు ఇలా ఉంటే ఎలా, పాపం తను చూడు ఎంత ఫీల్ అవుతున్నాడు అని అంటుంది. మిహిరా ప్రద్యు వైపు చూసి మళ్ళీ విండోలో నుండి బయటకు చూస్తూ ఉంటుంది. ఒక 2 అవర్స్కు అందరూ ట్రెక్కింగ్ పాయింట్కి రీచ్ అవుతారు. మీరా ఆ ప్లేస్ను చూడగానే ఆశ్చర్యపోతుంది. దూరంగా కొండలు, చుట్టూతా పచ్చదనం, అక్కడక్కడ మంచు మబ్బులతో నిండిన పర్వతాలు. మీరా వాటిని చూశాక తన మనసంతా ఆహ్లాదంగా ఉంటుంది. ప్రద్యు మీరని అలా చూశాక కొంచెం స్థిమితపడతాడు. సైలెంట్గా తన పక్కకు చేరి, ఏంటి మేడం గారు అలా చూస్తున్నారు? మీరా ప్రద్యు వైపు చూసి, ఈ ప్లేస్ చాలా బాగుంది అంటుంది. నాకు తెలుసు, అందుకే తీసుకొచ్చాను అంటాడు. Thanks అని అంటూ ప్రేమగా ప్రద్యు కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. ఇందులో ప్రద్యు వాళ్ళ క్లాస్మేట్స్ అందరూ వస్తారు. హాయ్ రా అని అందరూ ఒకేసారి అంటారు. హాయ్, అప్పుడే అందరూ వచ్చేసారా అంటాడు. హా రావాలి కదా మరి అంటాడు రఘు. ఓకే ఓకే అని అందరి వైపు చూసి, guys she is Mihira, my girlfriend అని మిహిరా వైపుకు తిరిగి, మిహిరా వీళ్ళందరూ మీ సీనియర్స్ అండ్ నా ఫ్రెండ్స్ అని చెబుతాడు. మిహిరా నవ్వుతూ హాయ్ అని చెయ్యి ఊపుతుంది. ఇంతలో ఒక అమ్మాయి, ప్రద్యు ఇప్పటిదాకా ఏ అమ్మాయిని లవ్ చేయలేదు, ప్రపోజ్ చేసినా పారిపోయేవాడు తెలుసా? మరొక అబ్బాయి, హా మా వాడికి నచ్చావంటే నీలో ఏదో స్పెషాలిటీ ఉండే ఉంటుంది అంటాడు. మరొక అమ్మాయి వచ్చి, మా వాడినే పడగొట్టేశావంటే నువ్వింకా గ్రేట్, ఎలా పడిపోయాడో మా వాడు అని నవ్వుతుంది. మీరా ఏం చెప్పాలో తెలియక చిన్న స్మైల్ ఇస్తుంది. ప్రద్యు అది గమనించి, ఆహాహా చాలు చాలు, మీరా ఒక్కటే కాదు తనతో తన ఫ్రెండ్స్ కూడా వచ్చారు, వర్ష అండ్ రవి అని వాళ్ళిద్దరినీ పరిచయం చేస్తాడు. రవి తెలుసు కదా మాకు అని అంటారు. ఓకే ఓకే, మీ పరిచయాలు అయిపోతే ఇంక మనం స్టార్ట్ చేద్దామా? అందరి దగ్గర ఈ మ్యాప్స్ పెట్టుకోండి, పొరపాటున మిస్ అయితే ఐడియా ఉంటుంది అని అంటూ అందరికీ మ్యాప్ని ఇస్తారు. అందరూ కబుర్లు చెప్పుకుంటూ ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తారు. ఎలా ఉంటుందో అన్న భయంతో వచ్చిన మిహిరా అందరూ సరదాగా కబుర్లు చెబుతుంటే తను కూడా వాళ్ళతో చక్కగా కలిసిపోతుంది. మిహిరాను అలా సంతోషంగా చూసిన ప్రద్యుకి చాలా ఆనందంగా ఉంటుంది. కొంచెంసేపు అలా ట్రెక్ చేశాక అందరూ అలసిపోయి కూర్చుంటారు. ప్రద్యు సైలెంట్గా మిహిరా పక్కకొచ్చి కూర్చుని, are you happy now అని అడుగుతాడు. మిహిరా స్మైల్ చేస్తూ చాలా అంటే చాలా అంటుంది. రాను అన్నావు, పొద్దున్నుండి నాతో కోపంగా ఉన్నావు. మీరా చెవులు పట్టుకుని క్యూట్గా ఎక్స్ప్రెషన్ పెట్టి సారీ సారీ అని అంటుంది. ప్రద్యు మీరాని చూసి నవ్వుతూ తన బుక్కులను పట్టుకుని గిచ్చుతూ, ఇంత క్యూట్గా ఎలా పుట్టావే అని అంటాడు. ఇంతలో అక్కడికి రఘు వచ్చి, చాలు చాలు, ఎక్కువైంది, ఇంక వెళ్ళి తినండి, మళ్ళీ స్టార్ట్ చేద్దాం అని అనటంతో ఇద్దరూ అక్కడి నుండి తినడానికి వెళ్తారు. కొంచెంసేపటికి మళ్ళీ ట్రెక్కింగ్ చేస్తారు. అలా సాయంత్రం అయిపోతుంది. అందరూ ఒక ప్లేస్లో ఆగిపోయి టెంట్స్ వేసుకొని క్యాంప్ ఫైర్ వెలిగిస్తారు. అబ్బాయిలందరూ పాటలు పాడుతూ గిటార్ ప్లే చేస్తూ ఉంటే అమ్మాయిలందరూ కుకింగ్ చేస్తారు. కొంచెంసేపటికి అందరూ క్యాంప్ ఫైర్ ముందు కూర్చొని డిన్నర్ చేస్తూ ఉంటే, మీ అందరూ ఎన్నిసార్లు ఇక్కడికి వచ్చారు అని అడుగుతుంది మిహిరా. సీనియర్స్లో ఒక అమ్మాయి లాస్ట్ ఇయర్ నుండి వస్తున్నాం అని అంటుంది. ఎప్పుడూ ట్రెక్కింగేనా అని అంటూ అడుగుతుంది మిహిరా. హా, ఇదొక్కటే కాదు, ఒక్కోసారి ఒక్కొక్కటి, like long drive, long ride, అలా చాలా. ఓ, మీకు భయం లేదా అన్నది మిహిరా. ఇంకో అమ్మాయి భయమా ఎందుకు అంటుంది. అంటే లోన్లీ ప్లేస్, ఎవరు పడితే వాళ్ళు ఉంటారు, అంటే మీ గ్యాంగ్ కాదు, ఇంకెవరైనా బయట వాళ్ళు అనుకోకుండా వస్తే అన్నది మిహిరా. ఎందుకు భయం, మన వాళ్ళు ఉండగా ఎవరు మన దాకా రారు కదా అన్నది ఒక అమ్మాయి. అంత కాన్ఫిడెంట్ ఏంటి అన్నది మిహిరా. అది నీ కోసం ఏమైనా చేసే వాళ్ళని చూస్తే అర్థమవుతుంది అన్నది ఒక అమ్మాయి. అయ్యాయా నీ డౌట్స్, పాపం అక్కడ ప్రద్యు నీ కోసం చూస్తున్నాడు అన్నది వర్ష. అవునా, వస్తున్నా అని అక్కడి నుండి లేస్తుంది మిహిరా. మరొక అమ్మాయి మిహిరాని ఇంటెన్షన్ ఏంటో అర్థమైంది. బట్ ఇక్కడ ఎవరూ అంత వైల్డ్ కాదు, because అందరూ తమ తమ బాధ్యతలకు కట్టుబడి ఉంటారు. బాధ్యత తెలిసిన వాడు నా దృష్టిలో ఎలాంటి తప్పు చేయరు, చేసినా నిజాయితీగా తన తప్పు ఒప్పుకోగలరు. కాబట్టి ఎలాంటి డౌట్స్ లేకుండా హాయిగా ఎంజాయ్ చేయి అని చెప్పడం ఆపుతుంది. మిహిరా ఆ మాటకి సంతృప్తి చెందుతూ తన మనసులోని భయాన్ని తీసేసి ప్రద్యు దగ్గరికి వెళుతుంది. ప్రద్యు గిటార్ ప్లే చేస్తూ పాడుతూ ఉంటే తననే తీక్షణంగా చూస్తూ ఉంటుంది. ప్రద్యు మిహిరని చూసి ఏంటి అన్నట్టు సైగ చేస్తాడు. మిహిరా ఏమీ లేదని తల ఊపుతుంది. తర్వాత ఎవరి టెంట్స్లో వాళ్ళు నిద్రపోతారు. మిహిరా వర్ష ఒక టెంట్లో పడుకుంటారు. మిహిరకు నిద్ర పట్టక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఏదో అలికిడి అవ్వడంతో బయటికి చూస్తుంది. ప్రద్యు తమ టెంట్ వైపు చూస్తూ కనిపిస్తాడు. మిహిరా మెల్లగా లేచి ప్రద్యు కోసం బయటకు వస్తుంది. అందరూ గాఢ నిద్రలో ఉంటారు. ప్రద్యు చిన్నగా బుజ్జి దా అని మిహిరా చేయి పట్టుకుంటాడు. మిహిరా అయోమయంగా ఎక్కడికి అంటుంది. అబ్బా, నీ ప్రశ్నలాపి వస్తావా అని అంటూ తనను అక్కడి నుండి తీసుకెళ్తాడు. మొత్తం బాగా చీకటిగా ఉంటుంది. అక్కడక్కడ ఆకాశంలో మినుకు మినుకుమంటున్న నక్షత్రాలు తప్ప వెలుగు అంతగా ఉండదు. చలి బాగా ఎక్కువగా ఉంటుంది. మీరా చేతులు రబ్ చేసుకుంటూ అబ్బా ఎక్కడికి తీసుకెళ్తున్నావు చెప్పు అన్నది. అబ్బా ఒక 10 minutes ఆగవే అని అంటూ తన చేయి పట్టుకుని అలానే తీసుకుని వెళ్తూ ఉంటాడు. కొంచెంసేపటికి ఇద్దరు ఒక ఏటవాలు ప్రాంతం దగ్గరికి వస్తారు. ప్రద్యు మిహిరా వైపుకి తిరిగి తన కళ్ళు మూస్తూ నేను చెప్పేదాకా కళ్ళు తెరవకు అంటాడు. ఎందుకు? అరే తెరవకు అన్నాను కదా అన్నాడు అని అంటూ తన కళ్ళు మూసి ఒక 10 అడుగులు వేశాక తన చేతులు తీస్తూ ఇప్పుడు మెల్లగా కళ్ళు తెరువు అని అంటాడు. మిహిరా మెల్లగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న సినరీని చూసి తన కళ్ళను తానే నమ్మలేక ఆశ్చర్యంగా నోరు తెరుస్తుంది. ఇద్దరు కొండ చివర నించుని ఉంటారు. అక్కడి నుండి చూస్తుంటే సన్నగా జాలువారుతున్న జలపాతం, కంటి చూపు మేర కనిపించేంత వరకు పారుతున్న నీరు, ఆకాశంలో నక్షత్రాల చంద్రుడు, ఆ వెన్నెల కిరణాలు నీళ్ల మీద పడి మెరుస్తున్న నీళ్లు, వర్ణించడానికి మాటలు రావు తనకి. మీరా ఆనందంగా చూస్తూ ప్రద్యు వైపు తిరుగుతుంది. కానీ ప్రద్యు అప్పటికే తన మోకాళ్ళ మీద కూర్చుని ఉంటాడు. మీరాకు అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. Many more happy returns of the day బంగారం అని విష్ చేయడంతో ఆ రోజు తన బర్త్డే అని అప్పుడే తనకు గుర్తుకొస్తుంది. నా బర్త్డే అని నీకు తెలుసా? నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాక నీ గురించి అన్నీ తెలుసుకున్నాను అని అంటూ తన కాలిని పట్టుకుంటాడు. మీరా ప్రద్యు ఏం చేస్తున్నాడో అర్థం కాక ఒక్క నిమిషం వెనక్కి జరిగి ఏం చేస్తున్నావు అని కంగారుగా అంటుంది. ప్రద్యు నవ్వుతూ మళ్ళీ తన కాలు తీసి తన కాలు మీద పెట్టి తన జోబులో నుండి పట్టీలు తీసి మీరా కాలికి పెడతాడు. ఊహించని ఈ గిఫ్ట్కు మీరకు ఆశ్చర్యంతో పాటు ఆనందం కూడా కలుగుతుంది. ప్రద్యు తన రెండు కాళ్ళని పట్టీలు పెట్టి లేచి తన కళ్ళల్లోకి చూస్తూ తన నుదుటిన ముద్దు పెడతాడు. మీరా ఏమీ మాట్లాడకుండా తనని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ప్రద్యు ప్రేమగా మీరను తన గుండెల మీద పొదువుకుంటాడు. ఎలా ఉంది నా సర్ప్రైజ్ అని అడిగాడు. మీరా ఏమీ మాట్లాడకుండా అలానే మౌనంగా ఉంటుంది. చెప్పవా అన్నాడు. ఎందుకు, నచ్చలేదా నీకు? చాలా చాలా నచ్చింది అన్నది. మరి ఏం లేదు అని అంటూ మరింతగా ప్రద్యుని అల్లుకుపోతూ ఉంటుంది. నీకు ఈ సర్ప్రైజ్ ఇవ్వాలని ఇక్కడికి రమ్మని చెప్పాను, అంతే తప్ప వేరే ఉద్దేశంతో కాదు, అర్థమైందా అని అంటూ తన కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. మీరా ఏమీ మాట్లాడకుండా సడన్గా ప్రద్యు పెదవుల్ని అందుకుంటుంది. ప్రద్యు ఒక్క నిమిషం షాక్ అయి వెంటనే తేరుకొని మీరాని హగ్ చేసుకుని మీరా ఊపిరిలో తన ఊపిరి కలుపుతాడు. అలా ఆ వెన్నెల సాక్షిగా, ఆ పంచభూతాల సాక్షిగా తమ మొదటి ముద్దుని అనుభవిస్తారు. ఇద్దరూ కొంచెంసేపటికి ఊపిరి అందక విడిపడి ఒకరి కళ్ళలో ఒకరు చూస్తూ ఉంటారు. మీరా సిగ్గుపడుతూ ప్రద్యుని చూడలేక తన గుండెలు ఒదిగిపోతూ ఉంటుంది. I love you Pradyu, నేను ఇప్పటిదాకా నీకు చెప్పలేదు కదా, ఇప్పుడు చెబుతున్నాను అని ప్రద్యు వైపు చూస్తుంది. ప్రద్యు నవ్వుతూ లవ్ you two రాక్షసి అని అంటాడు. మీరా ప్రద్యు బుగ్గల్ని పింక్ చేస్తూ నాకు ఒక ప్రామిస్ చేయి అంటుంది. ఏంటది? ఎప్పటికీ నా చేయి వదలనని అంటూ ప్రద్యు మీరా వైపు అయోమయంగా చూసి, ఎందుకు అలా అడుగుతున్నావు? నాకు కొంచెం కోపం ఎక్కువ, ఆ కోపంలో నేను నిన్ను ఏమైనా అంటానేమో, నువ్వు వదిలేసి వెళ్ళిపోతావని ముందే చెబుతున్నా అన్నది. ప్రద్యు నవ్వుతూ, నిన్ను వదిలే సమస్య ఈ జన్మకు లేదు కానీ బట్ I promise నిన్ను వదలను అని అంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. మీరా హ్యాపీగా తన గుండెల్లో ఒదిగిపోతూ ఆ క్షణాన్ని ఆస్వాదిస్తూ ఉంటుంది. ఇంతలో తన ఫోన్ రింగ్ అవడంతో తీసి చూస్తుంది. స్క్రీన్ మీద అర్జున్ కాలింగ్ అని ఉండడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.